మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనములు. ఈరోజు ఎక్కడ చూసుకున్నా భయంకరమైన యాక్సిడెంట్లు, ప్రమాదాలు, హత్యలు, అత్యాచారాలు ఎక్కడ చూసినా ఇవేనండి. ఈరోజు చూసిన వ్యక్తిని మనం రేపటి రోజున చూస్తామో లేదో అనేది అర్థం కావటం లేదు. ఈరోజు మనం రోడ్డు మీదకు వెళ్ళొస్తే మరలా క్షేమంగా తిరిగి మన యొక్క ఇంటికి తిరిగి వస్తామో లేదో కూడా అర్థం కాని పరిస్థితిలో ప్రస్తుతం మనం జీవిస్తున్నాం. ఎక్కడ చూసినా భయంకరమైన రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. అదేవిధంగా హత్యలు, అత్యాచారాలు ఇలా ఎన్నో నిత్యం మనం సమాజంలో చూస్తూనే ఉన్నాం. అది వార్తాపత్రికల ద్వారా కావచ్చు, లేదా న్యూస్ ఛానల్స్ ద్వారా కావచ్చు, నిత్యం మనం చూస్తూనే ఉన్నాం. ఎవరైనా పుట్టిన ప్రతి ఒక్కడు కూడా తప్పక మరణిస్తాడు. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అవును, పుట్టిన ప్రతి ఒక్కరం కూడా మరణిస్తాం. మరణించిన తర్వాత మనకు మరొక జీవితం ఉందని, మరొక జీవం ఉందని, మరొక లైఫ్ అనేది ఉన్నదని ఎంతమంది గ్రహిస్తున్నారంటే ఎవరు కూడా తెలుసుకోవడానికి ఇష్టపడట్లా. మనం మరణించిన తర్వాత మనందరికీ కూడా తర్వాత ఇంకొక జీవితం అనేది ఉన్నది. ఆ జీవితం ఏంటంటే, మీరు ఒక చిన్న ఎగ్జాంపుల్ అనేది చెప్తాను మీ అందరికీ. మనం ఒక మామిడి పండునే తీసుకోండి. ఆ పండుని తినేసి దానిలో ఉన్న విత్తనం అంటే టెంకను తీసి పడేస్తాం. అదేమవుతుందంటే భూమిలో కప్పివేయబడి కొన్ని రోజుల తర్వాత, కొన్ని నెలల తర్వాత అది భూమిని చీల్చుకుని ఒక మొక్కగా పుట్టుకొస్తదన్నమాట. ఇలా చనిపోయిన ఒక మామిడి పండు విత్తనం ఏ విధంగా అయితే భూమిలో పాతిపెట్టబడి మరలా కొన్నాళ్ళకు ఏ విధంగా అయితే మొక్కగా మరలా చిగురించిందో, అదేవిధంగా ఈ భూమి మీద మరణించిన ప్రతి ఒక్క మానవుడు కూడా మరలా తిరిగి లేపబడతారు. దేవుడు అందుకని సాదృశ్యంగా ఈ మొక్కల్ని మనకు ఒక ఉదాహరణగా మనకు చూపిస్తున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఒక్కసారి గమనించు. జీవిస్తున్న మనందరం కూడా ఏదో ఒక రోజున మరణిస్తాం. మరణించిన తర్వాత మనకు మరొక జీవితం ఉంది. అదే దేవుని రాజ్యం. మనం ఈ భూమి మీద బ్రతికిన, జీవించిన ఆయుష్కాలం, దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలాన్ని బట్టి మనం జీవించిన రోజులన్నీ నీతిగా, నిజాయితీగా, యథార్థంగా మనం బ్రతికితే దేవుని యొక్క రాజ్యంలోకి మనం ప్రవేశిస్తాం, నిత్య జీవంలోకి. అదేవిధంగా దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలాన్ని వృధాగా పాడు చేసుకుని మనకున్న శరీర ఆశలను, లోక ఆశలను కొరకు జీవిస్తూ విచ్చలవిడితనంగా బ్రతికే ప్రతి ఒక్కరు కూడా నిత్యాగ్ని నరకానికి వెళ్తాడనమాట. ఈ విషయాన్ని ఎవరు కూడా తెలుసుకోలేకపోతున్నారు. దేవుని యొక్క విషయాలను తెలియజేయాలని ఎంత ప్రయత్నం చేసినా మనకు తెలిసిన స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఇరుగు పొరుగు వారికి దేవుని విషయాలను తెలియజేయాలని ఎంత ప్రయత్నించినా ఎవరు కూడా వినటానికి ఆసక్తి అనేది చూపించడం లేదు. ఎందుకంటే దేవుని యొక్క మాటలు వినటానికి, స్వీకరించటానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు. ప్రతి ఒక్కరు కూడా తాగాలి, తిరగాలి, సినిమాలు చూడాలి, లోకానుసారంగా సహవాసాలు చేయాలి, ఫ్రెండ్స్తో తిరిగి విందులు, వినోదాలు, మందు పార్టీలు, అనేకమైన పాపపు కార్యాలు చేయాలి అనే ఆలోచనతోనే ఉన్నారు. మరి కొంతమంది అయితే నాకు మంచి ఉద్యోగం ఉంది, మంచి జీతం వస్తుంది, నాకు సమాజంలో మంచి పేరు ఉంది, పలుకుబడి ఉంది, ఆస్తి ఉంది, అంతస్తు ఉంది, నాకు దేవుడు ఎందుకు అని చాలామంది ఇలా అనుకుంటున్నారు. ఈ మధ్య కాలంలోనే గత వారం 10 రోజుల నుంచి మీరందరూ సోషల్ మీడియాలో చూస్తూనే ఉండి ఉండొచ్చు. లాస్ ఏంజల్స్ అమెరికాలోనే ఒక గొప్ప పట్టణం, ప్రపంచంలోనే అత్యంత రిచెస్ట్ కలిగిన పట్టణాల్లో లాస్ ఏంజల్స్ అనేది 4వ స్థానంలో ఉంది. వాళ్ళు ఏం చేశారంటే ఈ లాస్ ఏంజల్స్ కాలిపోవడానికి ముందు 2 రోజుల ముందట ఏం చేశారంటే వాళ్ళు దేవుని మీద జోకులేశారు. దేవుని మీద జోకులేసి దేవుణ్ణి హేళనగా మాట్లాడారు. తర్వాత రోజు ఒక క్రిస్టియన్ మహిళ హెచ్చరించిన వార్న్ చేసింది, మీరు దేవునికి అవిధేయులుగా బ్రతుకుతున్నారు, చాలా అనేకమైన తప్పులు చేస్తున్నారు, పాపాలు చేస్తున్నారు, పెళ్లికి ముందే సెక్సువల్గా తప్పు చేస్తున్నారు, హోమోసెక్సువల్ కార్యక్రమాలు చేస్తున్నారు, మీరు మారండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి, మీ యొక్క మనసులను మార్చుకోండి అని ఆమె దేవుని యొక్క మాటలను తెలియజేసిన హెచ్చరికలు, దేవుని యొక్క వాగ్దానాలను తెలియజేసిన ఎవరు కూడా పట్టించుకోలే. మొత్తం లాస్ ఏంజల్స్ మొత్తం బూడిదైపోయిందనమాట. లాస్ ఏంజల్స్లో హాలీవుడ్ మొత్తం అక్కడే ఉంటుందండి. హాలీవుడ్కి సంబంధించిన హీరోలు కానీ, హీరోయిన్స్ కానీ, డైరెక్టర్స్ కానీ, ప్రొడ్యూసర్స్ కానీ అందరూ కూడా అక్కడే ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా కోటీశ్వర్లు, కోటాను కోట్ల విలువైన ఆస్తులు ఉన్నవాళ్ళు, ప్రపంచవ్యాప్తంగా మంచి పేరు ప్రఖ్యాతులు గడించిన వ్యక్తులు లాస్ ఏంజల్స్లో ఉన్నారు. మరేమైంది? వారికున్న డబ్బు వారిని కాపాడగలిగిందా? వారికున్న ఫేమ్, పేరు ప్రఖ్యాతులు వారిని కాపాడగలిగాయి అంటే ఏమీ లేదు.
దేవుడంటే వాళ్ళకి భయం లేదు. భయం లేకుండా విచ్చలవిడితనంగా పాపాలు చేస్తూ, తప్పులు చేస్తూ, తప్పుల మీద తప్పులు చేస్తూ అనేకమైన దేవునికి వ్యతిరేకమైన కార్యక్రమాలు చేశారు. కాబట్టి ఈరోజు ఆ యొక్క పట్టణం కాలి బూడిదైపోయింది. కేవలం ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థంగా జీవించారో వారి ఇల్లు మాత్రం తగలబడలేదు. కావాలంటే మీరు సోషల్ మీడియాలో ఒకసారి చూసుకోండి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం ప్రతి ఒక్కరూ మరణిస్తాం. మరణించిన తర్వాత మనకు మరొక జీవితం అనేది ఉన్నది. ఈ జీవితకాలం దేవుడు మనకిచ్చిన ఈ జీవిత కాలంలో నీతిగా, నిజాయితీగా, యథార్థంగా, పరిశుద్ధంగా మనం బ్రతికితే ఖచ్చితంగా దేవుడు మరలా రెండవ రాకడలో వచ్చినప్పుడు మనందరం కూడా ఎవరైతే నీతిగా, నిజాయితీగా, యథార్థంగా బ్రతుకుతారో ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క రాజ్యంలోకి ప్రవేశిస్తారు, పరలోకంలోకి, నిత్య జీవంలోకి ప్రవేశిస్తారు. ఎవరైతే ఈ లోకంలో దేవుడంటే భయం లేకుండా నాకు ఉద్యోగం ఉంది, ఆస్తి ఉంది, అంతస్తులు ఉన్నాయి, నాకు మంచి పేరు పలుకుబడి ఉన్నదని దేవుడంటే భయం లేకుండా కేర్లెస్గా ఎవరైతే ఈ యొక్క ఆనందాల కోసం, ఈ యొక్క విందులు వినోదాల కోసం, సరదాల కోసం, పాపపు కార్యక్రమాల కోసం ఎవరైతే పరుగులు పెడుతున్నారో ప్రతి ఒక్కరు కూడా, వీళ్ళందరూ కూడా తర్వాత వెళ్ళేది నిత్యాగ్నికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి తెలుసుకోండి, దేవునికి లోబడండి, ప్రతి ఒక్కరు కూడా మారండి. దేవుడు నా ద్వారా మీ అందరికీ ఈ వీడియో చూస్తున్నాను, మీతో మాట్లాడుతున్నారని దేవుడు మీరు భావించండి. దయచేసి మీరు మారండి. ఇప్పటికే మీ యొక్క జీవిత కాలాన్ని చాలా వృధా చేసుకున్నారు. మీ మనసును మార్చుకోండి, దేవుణ్ణి నమ్మండి. యేసుక్రీస్తు ప్రభువాన్ని మీ సొంత రక్షకుడిగా అంగీకరించండి, మారు మనసు పొందండి, దేవుని యందు నిలకడగా భయభక్తులు కలిగి జీవించండి. ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవులు కూడా, దేవుణ్ణి నమ్ముకున్న వారు కూడా ఈ రోజుల్లో లోకానుసారంగా తిరుగుతున్నారు, లోకానుసారమైన ఆచారాలను ఆచరిస్తున్నారన్నమాట. దేవుడు ఏం చెప్పాడంటే రోమా పత్రిక 12వ అధ్యాయం 2వ వచనంలో దేవుడు ఏమని చెప్తాడంటే, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. దేవుడు ఏం చెప్తున్నాడంటే ఈ లోకం యొక్క మర్యాదను అనుసరించొద్దు. చూడండి, చాలామంది క్రైస్తవులు ఈరోజు సంక్రాంతి పండగ అని చాలామంది కోడి పందాలు ఆడేవాళ్ళు, పేకాట్లు ఆడేవాళ్ళు, మందు పార్టీలు చేసుకునే వాళ్ళు ఎంతమంది లేరు? చాలామంది ఉన్నారు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఈ లోక మర్యాదను అనుసరించక ఏది ఉత్తమమో దాన్ని పరీక్షించి రూపాంతరం చెందమంటున్నాడు దేవుడు. రూపాంతరం, మన యొక్క రూపాన్ని మార్చుకోవాలి. ఏ విధంగా అయితే గొంగళి పురుగు తన యొక్క రూపాంతరం చెంది ఒక అందమైన ఒక కీటకంగా ఏ విధంగా మారిందో, అదేవిధంగా మన యొక్క పాపపు జీవితాన్ని విడిచిపెట్టేసి నూతనమైన ఒక సృష్టిగా, న్యూ క్రియేషన్గా మనం రూపాంతరం చెందాలి. క్రైస్తవుడంటే కేవలం చర్చికి వెళ్తే మనం క్రైస్తవులు అవ్వం. తెల్లని వస్త్రాలు ధరించుకుంటే మనం క్రైస్తవులు అవ్వం. బైబిల్లో ఉన్న భక్తుల పేర్లు పెట్టుకోవటం వలన మనం క్రైస్తవులు అవ్వం. ఎప్పుడు క్రైస్తవులు అవుతాం మనం? కేవలం దేవుడు ఏవైతే పాటించమని మనకు బైబిల్ గ్రంథంలో రాయించి మన కొరకు ఇచ్చాడు, ఆ ఆజ్ఞలను ఎప్పుడైతే మనం పాటిస్తామో అప్పుడు మాత్రమే మనం క్రైస్తవులుగా దేవుని దృష్టిలో పరిగణించబడతాం. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా జస్ట్ దేవుణ్ణి నమ్మేసుకుని చర్చికి వచ్చేసి మరలా లోకానుసారమైన ఆచారాలను ఆచరిస్తూ మందు పార్టీలని, విందులని, వినోదాలని, కోడి పందాలని, ప్యాకెట్లని ఇలా ఉండటం వల్ల మీకు ఏ మాత్రం ఉపయోగం అంటూ ఏమి ఉండదు. కాబట్టి మీరు మారండి. దేవుడు మీకు తెలియజేస్తున్నాడు. లాస్ ఏంజల్స్లో ఉన్న ప్రజలందరికీ కూడా దేవుడు హెచ్చరికలు జారీ చేశాడు. ఎవరు కూడా ఆయన మాటను పట్టించుకోలే, తృణీకరించారు, రిజెక్ట్ చేశారు, ఇగ్నోర్ చేశారు. ఇప్పుడు పట్టణం ఏమైంది? ఖాళీ బూడిదైపోయింది. కాబట్టి మీరందరూ మారండి. దేవుడు మనల్ని పరిశుద్ధులుగా ఉండడానికి మనల్ని పిలిచాడు. మనల్ని అపవిత్రులుగా ఉండటానికి దేవుడు మనల్ని పిలవలేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, దేవుని నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా మీరు పరిశుద్ధంగా బ్రతకండి, పవిత్రంగా జీవించండి, అపవిత్రులుగా ఉండొద్దు. అదేవిధంగా దేవుడు ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో ఒక మాట చెప్తాడు. ఏది ధర్మమైనదో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ప్రీతికరమైనవో వాటి యందు ధ్యానముంచుడి అని దేవుడు చెప్తాడు. మనం ఒకసారి ఆలోచించాలి, మనం ఆచరించే మార్గం న్యాయమైనదా కాదా? మనం ఏ మార్గాన్ని అయితే ఎంచుకున్నామో ఆ మార్గం సరైందా కాదా? వీటిలో ధర్మం ఉన్నదా లేదా? వీటిలో ప్రేమ ఉన్నదా లేదా? వీటిలో సమానత్వం ఉన్నదా లేదా అనేది ఒక్కసారి పరిశీలించండి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వీడియో వింటున్న మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, మరణం అనేది ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరికి తెలీదు. ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు, నేను బాగా డబ్బు సంపాదించాలి, నా యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, నా పిల్లల్ని ఎలా పెంచాలి, ఇలా ఉండాలి. ప్రతి ఒక్కటి కూడా ఇప్పటి నుంచే ప్లానింగ్ చేస్తారు. ప్లాన్లు, ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. కానీ నువ్వు ఈరోజు చచ్చిపోతే, ఈరోజు నైటే నువ్వు మరణిస్తే నీ ప్లాన్స్ అన్నీ ఏమవుతాయి? నీ ప్రణాళికలన్నీ ఏమవుతాయి? ఒక్కసారి ఆలోచించు. నీకున్న ఆస్తి, నీకున్న ఫేము, నీకున్న పలుకుబడి నిన్ను రక్షించలేదు, దేవుని రాజ్యానికి తీసుకెళ్ళలేదు. కాబట్టి మీరు మారండి. డబ్బుందను, ఉద్యోగం ఉందను, ఆస్తి ఉందను కాదు, దేవుణ్ణి తెలుసుకోండి. ఏంటి యేసుక్రీస్తులో ఉన్న స్పెషల్ ఏంటి, దేవుణ్ణి ఎందుకు నమ్ముకోవాలి అని ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటి వరకు మీరు ఎందరో దేవుణ్ణి మొక్కారు కదా, ఎందరినో ఆచరిస్తున్నారు కదా, ఒక్కసారి యేసుక్రీస్తు ప్రభువారి గురించి తెలుసుకోండి. ఆయనలో ఉన్న స్పెషల్ ఏంటి, ప్రత్యేకత ఏంటో ఒకసారి తెలుసుకోండి. ఆయన యొక్క గొప్పతనం ఏంటో తెలుసుకోండి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, మీరందరూ కూడా ఈ లోకంలో ఉన్న ఆశల కొరకు, ఈ లోకంలో ఉన్న పాపం కొరకు మీరు పరుగులు తీయొద్దు. మార్చుకోండి, మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. మీరు నూతనంగా, న్యూ క్రియేషన్గా మీరు మారాలి. మీ ఆలోచన విధానం మారాలి, మీ క్రియలు మారాలి, మీ హావభావాలు మారాలి. ప్రతి ఒక్కరు కూడా సహోదర భావం కలిగి ఉండండి. ప్రతి ఒక్కరూ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించే విధంగా ఉండాలి. చూడండి, ఎక్కడ చూసినా యుద్ధాలు ప్రస్తుతం ఎప్పటి నుంచో జరుగుతుంది. రష్యాకి ఉక్రెయిన్కి ఇప్పటికీ ఆ యుద్ధం అనేది కంప్లీట్ అవ్వలేదు, స్టాప్ అవ్వలేదు, ఇంకా జరుగుతూనే ఉంది. ఒక దేశం అంటే మరొక దేశానికి పడటం లేదు, ప్రేమ లేదు. ఒక ఊరంటే మరొక ఊరికి ప్రేమ లేదు, ఒక గ్రామం అంటే మరొక గ్రామానికి ప్రేమ లేదు. ఎక్కడ చూసినా శత్రుత్వం, పగ, ప్రతీకారాలు, ఒకరంటే మరొకరికి పడకపోవటం, ఇవన్నీ మానుకోండి. మనం దేవుడు ఏం చెప్పాడంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని దేవుడు మనకు తెలియజేశాడు. కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా మనల్ని మనం ఎలా ప్రేమించుకుంటామో అదేవిధంగా మనం మన చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరిని మనం ప్రేమించాలి. సాటి వారికి సహాయం చేయాలి. మనం చేసే ప్రతి పనిని కూడా నిజాయితీగా, హానెస్ట్గా చేయాలి. దేవుని యందు యథార్థంగా మనం బ్రతకాలి. యేసే రక్షకుడని మనం అంగీకరించాలి. వాక్యానుసారంగా జీవించాలి, పవిత్రంగా ఉండాలి. అప్పుడే మనం మరణించిన తర్వాత దేవుని రాజ్యంలోకి మనకంటూ ప్రవేశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దినము నుంచే దేవుడు నా ద్వారా మీతో మాట్లాడుతున్నాడని, హెచ్చరికలను జారీ చేస్తున్నాడని మీరు గ్రహించి ఈ దినము నుంచే మీరు మీ యొక్క పాత జీవితాన్ని విడిచిపెట్టేసి నీతిగా, నిజాయితీగా, యథార్థంగా బ్రతకండి. ఎవరికైనా దేవుని మాటలు వినాలని ఆసక్తి ఉంటే దయచేసి నన్ను సంప్రదించండి. నేను డైరెక్ట్గా వచ్చి పర్సనల్గా మీకు వాక్యాన్ని బోధిస్తాను. వీలు లేకపోతే కనీసం ఫోన్లోనైనా మీకు దేవుని విషయాలను చెప్పే ప్రయత్నం అనేది చేస్తాను. కాబట్టి ఈ దినము నుంచి మీరు అందరూ కూడా మీ యొక్క జీవితాలను మార్చుకోవాలని, యథార్థంగా జీవించాలని, ప్రతి ఒక్కరూ పవిత్రంగా పరిశుద్ధంగా బ్రతికి ప్రతి ఒక్కరు కూడా దేవుని రాజ్యంలో ప్రవేశించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రేమతో తెలియజేస్తున్నాను.